సార్ నమస్తే, మీ పేరండి?
నా పేరు రెడ్డి టిఎస్ఎన్,
సరే, ఏం చేస్తారు సార్?
Retired employee.
Sir ఎలా ఉంది ప్రభుత్వ పనితీరు, ఎలా ఉంది?
పనితీరు అంటే ఆయన ఇదొకటి చాలా బ్యాడ్ చేస్తున్నాడు.
Yes sir.
Only Amaravati అంటున్నాడు, మిగతా అంతా వదిలేశారు అంతాను. రెండు అన్నీ చూడాలి అంతాను, ఎందుకంటే జగన్ దెబ్బతిన్నాడు కదా, ఇది వదిలేసి వేరే చూశాడు, ఆడు దెబ్బతిన్నాడు, అలాగే ఈయన కూడా దెబ్బతింటాడు.
అవును.
ఇవన్నీ మిగతా వాళ్ళని చూసి కరప్షన్ ఎక్కువైపోయింది. అది చేస్తే పర్వాలేదు అంతాను. కాకపోతే ఏంటంటే ఇన్ని స్కీములు చేయలేరు, ఎవరు చేయలేరు. ఆయన ఇచ్చేసాడు. ఆయన పాట వేలం పాట ఎలా ఉంటుంది, నేను 50 రూపాయలు ఇస్తానంటే నేను 100 రూపాయలు ఇస్తాను అన్నాడు.
100 రూపాయలు.
ఈయన ఇవ్వలేడు, ఖచ్చితంగా ఇవ్వలేడు. ఆటోమేటిక్గా ప్రజల్లో వ్యతిరేకం వస్తుంది. వ్యతిరేకం వచ్చినా పర్లేదు, ఎందుకంటే వీళ్ళ మీడియా 75% మీడియా వీళ్ళదే కాబట్టి ఎంత దొంగతనం చేసినా ఏం చేసినా ఉంటుంది. అందుకని గో హెడ్, ఏం అవ్వకుండా డెవలప్మెంట్లో చేసుకుంటే ప్రజలు నచ్చితే నెక్స్ట్లో వస్తాడో, లేకపోతే స్కీములు ఇవ్వలేడు అన్నీ ఇక్కడ డెఫినెట్గా. లక్ష
ఎందుకని సార్ స్కీములు ఎందుకని ఇవ్వలేరంటారు?
ఎందుకంటే ఈయనే 70,000 కోట్లు ఇవ్వలేకపోతుంటే ఆయన 1,40,000 కోట్లు ఎలాగ ఇవ్వగలరు చెప్పండి. ఒక అమరావతి కట్టాలి, ప్లస్ ఈ స్కీములు, ఇవన్నీ స్కీములు ఏంటంటే ఆయన ఇష్టం వచ్చినట్టు స్కీములు పెట్టేశాడు. ఆయనకంటే ఎక్కువ ఇచ్చేస్తా అన్నాడు, ఈయన ఓట్లు వేస్తారని చెప్పి ఓట్లు వేస్తారు ప్రజలు కూడాను వేస్తారు. మరి ఎక్కడి నుంచి వస్తారు డబ్బులు? ఇప్పుడు అప్పులు, ఆయన అప్పులు చేశాడు అన్నాడు, ఈయన అప్పులు చేస్తున్నాడు. ఇంకేంటి ప్రజలు ఏమవుతుంది? అమరావతి అంటున్నాడు. అమరావతి ఒక నగరం సృష్టించాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? హైదరాబాద్ అంటే ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చింది? అది అంత ఈజీ కాదు. అంత ఏమీ లేదండి.
అంటే ఈయన 40 years అనుభవం ఉన్న వ్యక్తిని నేను డెవలప్ చేస్తానని చెప్పండి.
అనుకుంటే ఇప్పుడు ఆయన 15 సంవత్సరాలు చేశాడు కదా, ఏం చేశాడు? అదేం లేదు. ఏంటంటే ప్రజలకే ఈ కావాలి, రేపు పొద్దున్న ఇవ్వలేదు అనుకోండి, వాళ్ళు వేరే దానికి మారిపోతారు ప్రజలు.
అంటే ప్రజలకి పథకాలు ఇస్తే సరిపోద్ది అంటారా?
అది మంచిది కాదు. పథకాలు ఇచ్చినా జగన్ చేసింది కూడా తప్పు. ఏ కొన్ని పథకాలు చేసి ఈయన ధైర్యంగా ఏం చేసుకుంటారో చేసుకుంటారని చేసేస్తే పర్లేదు. ఎందుకంటే ఈయన మీడియా సపోర్ట్ ఉంది. ఎన్ని పనులు చేసినా బ్రహ్మాండం బ్రహ్మాండం అంటారు, మేధావులు ఉన్నారు, వాళ్ళు కూడా అదే అంటారు. కాబట్టి ధైర్యం చేసి చేసేసాడు అనుకోండి, నెక్స్ట్ వచ్చిన డెవలప్మెంట్ చూసి ప్రజలు వేస్తే వేస్తారు, లేకపోతే లేదు. అది అంతేగాని. అది
సార్ మరి లిక్కర్ స్కామ్ జరిగింది అంటున్నారు కదా, దాని గురించి ఏం చెప్తారు?
లిక్కర్ స్కాము అన్ని చోట్ల జరిగిందండి, నేను జరగలేదంటలేదు. వాళ్ళ దాంట్లో జరిగింది, వీళ్ళ దాంట్లో జరిగింది. కాకపోతే ఏంటంటే ఎవరు ప్రూవ్ చేయలేరు. ఇవన్నీ గవర్నమెంట్ ప్లేడర్లకే లేకపోతే వాళ్ళకే వీళ్ళకే తీసుకొచ్చి దండకు. కానీ ఎవరు కూడా ఇప్పుడు లంచం ఇచ్చాడు, మీరు లంచం ఇచ్చారు, నాకు ఇచ్చారు, మీరు చెప్తేనే కదా నేను చేసేది, లేకపోతే ఏం కాదు అది కథ. ఊరికే హైపు, వీళ్ళన్నా వాళ్ళన్నా. అదేవిధంగా వాళ్ళ చోట్ల కూడా జరిగింది కదా. ఖచ్చితంగా రెండు గవర్నమెంట్లోనూ జరిగింది, జరగదని ఎవరు తప్పుపడతలేదు. కాకపోతే ఏంటంటే ఇలా ఉంటుంది, వీళ్ళు వచ్చినప్పుడు ఇలా నడిపిస్తూ ఉంటారు. ఇది కోర్టులు ఎప్పుడెప్పుడు తేలదు, ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు పడుతుంది అదంతా. ఇదేదో ఈ లోపల ఇంకో గవర్నమెంట్ మారిపోవచ్చు, ఇంకో 5 సంవత్సరాలు కాబట్టి 10 సంవత్సరాల తర్వాత మారిపోవచ్చు. అందుకని ఇంకా ఏం లేదు.
మరి పోలవరం 27 కల్లా పూర్తి చేస్తా అని చెప్పి చంద్రబాబు అంటున్నారు కదా.
ఇవన్నీనండి అన్నీ అంటారు, ఏ గవర్నమెంట్ వచ్చినా అంటారు ఇన్ని సంవత్సరాలు చేశారు. ఏంటంటే అది అది ఎలాగుందంటే నీ సెంట్రల్ గవర్నమెంట్ వదిలేస్తే టక్కమంటే అది చేసిన వీళ్ళు మిస్టేక్ చేసిందంటే మేం చేస్తామని కమిషన్ల గురించి మీదే ఏం లేదు. సెంట్రల్ గవర్నమెంట్ చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. అది వీళ్ళు తీసుకున్న మూలంగా స్టేట్ గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ అని నేను చెప్పేది వీళ్ళు అంటలేదు, అంతా డబ్బులు అండి, డబ్బుల గురించే, ఎవరూ లేదు.